న్యూ కేటగిరీ విభాగం 12వ తేదీ సమయం 20 నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు 50,116 రూపాయలు. శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు. కీర్తిశేషు గోనుగుంట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమలు గోనుగుంట్ల బ్రదర్స్ తిక్కిరెడ్డిపాలెం 20,000 రూపాయలు. శ్రీ నేలవల్లి వెంకటేశ్వర్లు గారి కుమారుడు శ్రీ నేలవల్లి సైదయ్య గారు గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా 10,000 రూపాయలు. కీర్తిశేషు మాధులూరు శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు ఇంకొల్లు 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. శ్రీ విజయదుర్గ అమ్మవారు 10,000 రూపాయలు. కీర్తిశేషు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొట్టిపాటి శేషుబాబు గారు పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా 10,000 రూపాయలు. కీర్తిశేషులు గణేశుని శివరాం ప్రసాద్ గారి రాజా గారు ఈపూరిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు 22,116 రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు చిలకలూరిపేట 12,000 రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరి సుధా చౌదరి గారు పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా 10,000 రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు 18,116 రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు తిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. కీర్తిశేషు నాగబోయిన హనుమయ్య తిరంగలమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా 10,000 రూపాయలు. కొల్లా సుబ్బారావు పెద్దకాపు గారు కొల్లావారిపాలెం 5,000 రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. మానవ హరిబాబు గారు టీడీపీ నాయకులు పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు. అడ్డగడ్డ శేషగిరిరావు గారు కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సబ్ ఒకటో ప్రైజ్ దాతలు 55,116 రూపాయలు. సిగ్నేచర్ ఇండియా USA Pakalapati Krishna Kishore గారు మరియు కోడేబత్తుల సతీష్ కుమార్ గారు.
రెండవ ప్రైజ్ దాతలు 45,116 రూపాయలు. కీర్తిశేషులు పోతిన నాయుడమ్మ గారు మరియు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు పోతిన జస్వంత్ గారు USA 35,000 రూపాయలు. సురావతిన వెంకట సుబ్బయ్య గారు గోరంట్ల వారిపాలెం పర్చూరు మండలం 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 35,116 రూపాయలు. పోత నాగేశ్వరరావు గారి కుమారుడు రాజేష్ గారు నాగబైరు వారిపాలెం గుంటూరు జిల్లా 20,000 రూపాయలు. కీర్తిశేషులు ముప్పాళ్ల వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నరిశెట్టి వారిపాలెం కందుకూరు నెల్లూరు జిల్లా 15,000 రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. శ్రీ లక్ష్మీ లలిత కోల్డ్ స్టోరేజ్ నర్రా పృథ్వీరాజ్ గారు అన్నంబోట్లవారిపాలెం. ఐదవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు. కీర్తిశేషులు రావి వెంకట సుబ్బయ్య సీతారామమ్మ గార్ల జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ల ఇంకొల్లు మండలం 10,000 రూపాయలు. కీర్తిశేషులు బిరుదు కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి సతీమణి బిరుదు నాగేంద్రమ్మ గారు సర్పంచ్ గంధపూడి పర్చూరు మండలం బాపట్ల జిల్లా 10,000 రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. తోస్టన్ కాలేజీ మోరంపూడి విద్యాసాగర్ గారు హైదరాబాద్. ఏడవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. కీర్తిశేషులు కోకట సుబ్బనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు క్రిస్టమస్ జూన్ కుమార్ గారు తొర్రపాడు గ్రామం ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు. జీకేఆర్ గార్డెన్స్ గుమ్మడిదల సంగారెడ్డి జిల్లా శ్రీ గోసుకుంట రామకృష్ణారెడ్డి గారు.
హలో, మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గౌరవనీయులు
ఆరు విభాగం
కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, శ్రీ లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియం అధినేత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు ప్రతి జత యజమానికి కూడా సత్కరించి జ్ఞాపకం బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఈ జత యజమానికి పశుపోషకులు కొండ ప్రభాకర్ రెడ్డి గారిని, మరొక కోటిరెడ్డి గారిని, కోట్ల జయప్రసాద్ గారిని, అబ్దుల్ సత్తార్ గారిని ఆహ్వానిస్తున్నాము. మరొక కోటిరెడ్డి గారిని, షేక్ అబ్దుల్ సత్తార్ గారిని, మూడు ఆహ్వానిస్తున్నాము.
గారు, బొప్పూడి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా 5,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కోటయ్య చౌదరి గారు మరియు మనుమడు శ్రీ గొల్లపూడి కుమారస్వామి గారు, హేమవతి గారు, నాగులపాడు, పెదనందిపాడు.
ఏదో చెట్టు చేసి నో, మీరు పక్కరాడి వీళ్ళు ముందర పక్కరామని వీళ్ళందరూ మీ పక్కరామని చెప్పారట వెళ్ళ.
ప్రసాద్ గారు రావాలి.
మండలం, బాపట్ల జిల్లా 10,000 రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు, ఐదవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. శ్రీ బెల్లంకొండ వీరయ్య గారు, ఎంపీపీ, పెదకూరపాడు, పల్నాడు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి సుబ్బారావు గారి
ఓయ్.
ఏడవ ప్రైజ్ దాతలు 9,116 రూపాయలు. శ్రీ వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ.
గ్రౌండ్ ఖాళీ చేయాలి.
శ్రీ రేణుకాంకమ్మ తల్లి ఆశీస్సులతో, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో PVR bulls గౌరవ ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, పెడవల్లి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఆహా ఆహా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు పర్చూరు వారి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా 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 కేక ఆహా. పెడవల్లి బ్రదర్స్. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 47 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు పర్చూరు ఆశీస్సులతో కె హనుమంతు గారు, ఈడిగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, కంబైన్ మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు,
రేపు వస్తున్నా కేటగిరి కేటగిరికి మనకి
ఈడిగంపల్లి, జోగులాంబ గద్వాల జిల్లా రెడీగా ఉండాలి. అన్నారం మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. చిన్న తాడు మీద నులుగు.
అందరే బ్యాచ్ ఎద్దులలో
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాగా వస్తుంది.
రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో, గౌరవ ఏలూరి సాంబశివరావు గారి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆరో జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో, గౌరవ ఏలూరి సాంబశివరావు గారి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదవ జతగా. ఆరో జత ఏదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంతరావు గారు ఏడుగంపల్లి జోగులాంబ గద్వాల జిల్లా మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు ఈడిగంపల్లి రెడీగా ఉండాలి. ఆహా ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ ఏలూరి సాంబశివరావు గారి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఆరో జత రావాలి. ఆహా, ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఈ రోజు 4 పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున 6 పళ్ళ విభాగానికి, 12వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, 13వ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, 14వ తేదీ సీనియర్ జాక్ పెద్ద బండికి 14వ తేదీ ప్రదర్శన, 15వ తేదీ జూనియర్ విభాగానికి ప్రదర్శన, బండలాగుడు పోటీలు. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ సాంబశివరావు, ఏలూరి సాంబశివరావు గారు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుల వారి ఆశీస్సులతో పెడవల్లి బ్రదర్స్ PVR bulls Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఆహా, ఆహా, 8వ రౌండ్ 2004 దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా, రావాలి, ఆరో జత బయలుదేరి రావాలి. ఆహా, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారు పర్చూర్ వారి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో PVR bulls Pedavalli brothers Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలోనే 4 నిమిషములు ఉన్నది. ఆరో జత వారు తీసుకురావాలి, బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి. ఆహా, ఆహా. ఈ రోజు 4 పళ్ళ విభాగంలో సుమారుగా 9 క్వింటాల బరువుతో ప్రదర్శన జరుగుతుంది. రేపు 6 పళ్ళ విభాగానికి ప్రదర్శన. బాబు బాబాయ్ నువ్వు తిరగమాకట్లా బాబాయ్ ఆగు.
ఆయన చెబితే ఎట్లా అసలు?
3 నిమిషములు ఉన్నది.
తిప్పు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నారం గట్టిగా సున్నం మనం గట్టిగా అంట. ఏయ్ నీ అమ్మ
ఆహా,
అమ్మ రెండు
2 నిమిషములు ఉన్నది.
హలో బాత్ కుడ్డా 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 కుమార్
కర్రతో పడకూడదు, కర్రతో పడకూడదు, కొట్టకూడదు కర్రతో.
ఎద్దుల పందాలు కాదు, అన్బటర్ పోలే అనంతర పోలే కట్టాము, అనంతర పోలే కట్టాము. ఇలా ఇలా ఎత్తా
ఆహాహాహా.
గోపి నేను బరాబరు కుర్ర రవికుమారు మా బావ అనంతర పోలే అంతా ఎన్నో.
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 51 సెకండ్ల పూర్తి చేసుకునే సమయం 1 నిమిషం ఉన్నది.
లాగు
మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో లాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
మొదలు
ఆరో జత రావాలి. ఆరో జత వారు బయలుదేరి రావాలండి అగ్నించట్ల.
అయ్యే
రేణుకమ్మ తల్లి 30 సెకండ్లు, 30 సెకండ్లు ఉన్నది. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు గారు గౌరవ శాసనసభ్యులు పర్చూరు వారి ఆశీస్సులతో పెడవల్లి బ్రదర్స్ PVR bulls Anantavaram Yaddanapudi మండలం బాపట్ల జిల్లా. ఆహా
సమయం
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. చెన్నుపాటి శ్రీనివాసరావు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారండి. ఎప్పటికప్పుడు బండన పాయింట్లో పెట్టుకోవడానికి వారి ట్రాక్టర్ వచ్చి బండన పాయింట్లు ఏర్పాటు చేయాలి. ఆరో జత రావాలి, తీసుకురావాలి. ఆరో జత రావాలి.
రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో, గౌరవ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారి ఆశీస్సులతో PVR.BULLS పెడవల్లి బ్రదర్స్ అనంతవరం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3497 అడుగుల 5 అంగుళములు. 3497 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు.
నాలుగో జత స్కోర్ ఎంత? నాలుగో జత.
నాలుగు జత 14 4200.
రావాలి, ఆరో జత రావాలి త్వరగా.
రావ్య నంది 14 14 40.
బాబు రికార్డు పెట్టు.
బాబుడు రికార్డ్ వేసుకో.
4200 కదా.
4200.
4 పళ్ళు విభాగము 10-1-25 సమయం 10.